తెలంగాణ తెలంగాణలో ఉన్నటువంటి విద్యావంతులు, గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ అండ్ ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే గ్రాడ్యుయేట్గా ఉన్నటువంటి, పోస్ట్ గ్రాడ్యుయేట్గా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ఈరోజు ఎమ్మెల్సీ బై ఎలక్షన్ రావడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో. ఖమ్మం, వరంగల్, నల్గొండ ప్రాంతంలో నుంచి పలు వర్గాల నుంచి ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్గా ఎమ్మెల్సీ నుంచి పోటీ చేస్తున్నటువంటి నల్గొండ జిల్లా వాసి, నకరికల్లు నియోజకవర్గ వాసి, పేదవాడు, విద్యావంతుడు, పలు కాలేజీలలో తన వృత్తి విద్య, కుటుంబ పోషణ కోసం ప్రభుత్వ కాలేజీలలో కానీ సబ్జెక్టు చెప్పుకుంటూ తన కుటుంబాన్ని గడుపుతున్నటువంటి యాతాకుల శేఖర్ గారు స్వతంత్ర అభ్యర్థిగా నిలబడడం జరిగింది నల్గొండ, ఖమ్మం, వరంగల్ ప్రాంతాల నుంచి. ఈ నలభై తొమ్మిదవ నెంబర్ మీద మన తెలంగాణలో ఉన్నటువంటి graduate students, post graduate students ప్రతి ఒక్కరు అన్నను గుర్తించి నలభై తొమ్మిదో నెంబర్పై మీ అమూల్యమైనటువంటి ఓటు వేసి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఎమ్మెల్సీ చట్టసభలోకి పంపాలని చెప్పేసి మీ ఒక్కరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీకు కృతజ్ఞత కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే మీరు అన్ని అన్ని వర్గాల నుంచి ప్రతి ఒక్క నైపుణ్యత సాధించినటువంటి వ్యక్తులుగా మీరు ఉన్నటువంటి ఒక విద్యావంతులుగా ఉన్నటువంటి వ్యక్తులే కాబట్టి మీకు చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఒక విద్యావంతుణ్ణి మీరు ఒక అన్ని కుటుంబ లోయర్ స్థాయి నుంచి వచ్చినటువంటి ఒక బడుగు బలహీన వర్గాలు కింది స్థాయి నుంచి వచ్చినటువంటి యాతాకుల శేఖరన్నను ఖచ్చితంగా మీరు చట్టసభలోకి పంపాలి. ఒక అక్రమాలు చేసి, ఒక స్మగ్లింగ్లు చేసి, ఒక పనికిమాల ఛానల్స్ పెట్టుకొని, ఒక మీ తన కష్టపడి ఉన్నతమైన చదువులు చదువుకొని సంపాదించుకునే వాళ్ళని కూడా బెదిరింపులకు గురి చేసి ఈరోజు ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నటువంటి క్యాండిడేట్లు మన ముందు కళ్ళ ముందు అవుపిస్తున్నారు. ఆధిపత్య కులాలు, ఆధిపత్య పార్టీలు కూడా వాళ్ళనే పెంచి పోషించి మమ్ములాడబడుకుంటారు అని చెప్పేసి వాళ్ళకే ఎమ్మెల్సీ టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ ఏ పార్టీ మీద ఆధారపడకుండా తన తన కాళ్ళపై తను స్వతంత్ర అభ్యర్థిగా ముందుకు వచ్చినటువంటి యాతాకుల శేఖరన్నను మీరు విద్యావంతులుగా గమనించి నలభై తొమ్మిదో బ్యాలెట్ పేపర్ మీద మీరు ఖచ్చితంగా బ్యాలెట్ పేపర్ వేసి గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాను. మీ అవకాశం ఇచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా మీడియా మిత్రులకు, యాతాకుల శేఖరన్న గారికి, అన్న కారింగ్ల పార్లమెంట్ భువనగిరి పార్లమెంట్ కాంటెస్టెడ్ అభ్యర్థి, స్వతంత్ర అభ్యర్థులు కార్లింగ్ కారింగ్ల యాదగిరి అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి నలభై తొమ్మిదో నెంబర్పై మర్చిపోకుండా ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైన ఓటు వేయవలసిందిగా కోరుతా ఉన్నాను. Thank you.